హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు గొల్లపేటకి కంకర తోలాలండి. మా ఊరు పక్క పక్క ఊరు కదా గొల్లపేట. ఆ ఊరికి కంకర తోలాలి అంటే రోడ్డుకి కంకర తోలాలండి. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ మీకు వీడియో చూపించాను కదా, అక్కడ పూజలు వగైరా చేశారు. అక్కడికి ఇటు సైడ్ అటు సైడు కాలువలు అయితే వేశారు. ఇప్పుడు దానికైతే కంకర తోలాలి. ఇగో బళ్ళు అయితే ఇగోండి, మన ట్రాక్టర్లు అయితే రెడీలో ఉన్నారు, కుర్రోళ్ళు తీస్తున్నారు. ఇప్పుడు నేను కూడా బండి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మా ఊరు దగ్గరే చెరువు ఉంది, అది ఎర్ర చెరువు. అదే అంబలచ్చమ్మ తల్లి దగ్గర అంబలచ్చమ్మ తల్లి పేరంటాలు గుడి ఉంటుందండి. మీకు అవన్నీ చూపిస్తాను. మరి అక్కడికి వెళ్ళి కంకర అయితే తీయాలి. ప్యూర్ కంకర తీసుకొచ్చుకొని మీకు ఆ కింద వేసి మంచిగా నెరపాలన్నమాట. ఈరోజు రెండు బళ్ళే ఉన్నాయి, ఎక్కువ బళ్ళు అయితే లేవు. ఎందుకంటే మనకి ఎదల కాలం, అంటే పొలాలు ఎదలు జల్లుతారండి. ఎదలు జల్లే కాలం కాబట్టి ట్రాక్టర్లు అయితే ఎక్కడ కూడా ఖాళీ లేవు. మా మా బళ్ళే కాబట్టి, అంటే మా ఓనర్కి మొత్తం మూడు బళ్ళు ఉన్నాయి. ఒకటి తొట్టి ఖరాబ్ అయిపోయింది. సో రెండు బళ్ళు వస్తున్నాయి ఈరోజు. ఆ రెండు బళ్ళతోనైతే ఈరోజు అయితే పని చేస్తాం లోడింగు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి దయచేసి. అయితే ముందుగా స్టార్ట్ చేసేద్దాం. శివ స్టార్ట్ అయితే అయిపోయింది బండి. నమశివాయ శంకర పరమేశ్వర ఆపద్బాంధవనాథ రక్షక. బండి అయితే ఇక్కడ రివర్స్ తీసుకోవాలండి. ఇది ట్రాన్స్ఫారం ఈ పక్కనే. చాలా జాగ్రత్తగా తీయాలి. ప్రతిరోజును నేను తీసినప్పుడల్లాను చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. మరి అలాగని చెప్పేసి అటు చూస్తే అటు పోలు ఉన్నాయండి. ఈ ఫిక్స్ చూడండి ఎలా వస్తుందో నా బండి. అంటే వర్షాకాలం కదా, షార్ట్ గట్టా వచ్చేస్తే మళ్ళీ చాలా చాలా బాధ. చూడండి ఇక్కడైతే ఫిక్స్ ఇక ఇలా రావాలి. ఊర్లో ఉండడం బట్టి చాలా నాకు సేఫ్టీగా ఉంది. బైక్ మీద వెళ్ళడం రావడం అయితే నాకు లేదు భగవంతుడి దయ వల్ల. ఊర్లోనే ఎంతైనా డ్యూటీ, అందరికీ తెలిసినోడిని కాబట్టి చక్కగా పనులు కూడా దొరుకుతున్నాయండి.
ఇదిగోండి బ్రిడ్జి, బ్రిడ్జికి వెళ్ళి వెళ్ళాలి. ఇటు ఏమొచ్చేసి ఊరు, ఇంకో ఇటు మన బ్రిడ్జి వెళ్ళాలి. ఉపాధి హామీలు అయితే ఫుల్గా వెళ్తున్నారు మన ముందుకి. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, hi. Very good, thank you. ఏం తాగట్లేదు. వర్షం అయితే బాగానే పడ్డదండి రాత్రి. కాకపోతే కంకర ప్లేస్ కదా, గట్టి ప్లేస్ కాబట్టి మనకి ఇక ఇబ్బంది ఉండదు, బళ్ళు అయితే దిగవు. చూడండి వర్షం అయితే మన గ్లాసుల మీద ఎలా పడ్డాయో, అంటే చెట్లు నీళ్లు. ఆల్రెడీ మన ట్రాక్టర్ అయితే అక్కడ ఉన్నది. ఇంతకుముందు మనమే తీసాం ఈ గొయ్యిలన్నీ. ఇక్కడ ఆపేసి పొజిషన్ అయితే చూడాలి. శివ ఇగోండి, ఇది అప్పుడు మీకు ఒక వీడియోలో అయితే చూపించాను, ఇదంతా మనం తీసిందే. ఒరే రజీ, ఎక్కడి నుంచి తీస్తాం రా? ఇలా లాగేద్దామా ఇక్కడ ఇలాగా? ఒరే ఆడేడ్రా, తర్వాత వస్తాడా? ఈడు తొయ్యలేడురా అక్కడ బండి. అటే సరే అయితే ఇంకెందుకు, స్టార్ట్ చేయొద్దు. నువ్వు అట్టి బండి నేను ఎక్కడ పెడతాను, నువ్వు వెనక లాగించారా. అగోండి అంబలచ్చమ్మ తల్లి పేరంటాలు అదేనండి. అటు వెళ్తే పాతన తల్లి అమ్మవారు. మన కుమారి నేను పెళ్లి రోజు వీడియో అయితే తీసాం కదా, ఇక ఇవన్నీ చూపించాను మీకు.
చూడండి, ప్రతి ఒక్క ట్రాక్టర్ మీద అలాగే పెట్టుకుంటాం అంబటచ్చమ్మ అని చెప్పేసి. అలాగుంచు అలాగుంచు అంబటచ్చమ్మ పేరంటాలు అని చెప్పేసి అయితే పెట్టుకుంటాము మేము ప్రతి ఊరోళ్ళమి. అక్కడ వేసి చూపించు అజయ్, అజయ్ అయ్యో అజయ్, మనకి ఇప్పుడు ఇంత ఉంది కదా, మంచి మంచి కంకర వేస్తాను, అక్కడ నీట్గా వెయ్యాలి నువ్వు, చూసుకొని అయ్యో.
ఆ, ఆ, అలాగే అలాగే. ఆ, ఆ.
రైట్ రైట్ సరే బండి పెట్టు, బండి పెట్టు. అలా తిన్నగలనే తిన్నగలనే వెళ్ళనే ఇంకెళ్ళనే వెళ్ళనిరా వెళ్ళనే వెళ్ళనే వెళ్ళనిరా. ఓల్డే ఓల్డే హాయ్ చెప్పు. తీయండి రేయ్, బండి తీ, బండి తీరా, బండి తీరా.
రా, నేను వస్తాను, అక్కడికి వస్తాను ఆగు, సరేనా? గొల్లపేట వస్తాను.
ఆ బండి వచ్చి వచ్చింది, నా బండి కూర్చోలేవా?
అక్కడ నిలబడతావదా? అక్కడ నిలబడతాను.
లోపల ఏటా?
అక్కడ నిన్న అక్కడ గొల్లపేట దగ్గర దిగబడిపోయి ది దిగిపోతానులే, గొల్లపేట దగ్గర దిగిపోతానులే రా, అక్కడ కంగాలు ఉంటాయి కదా, ఉండు వస్తాను ఉండు. నేను ఇక్కడ నిలబడతానులేరా, ఇక్కడ నిలబడతాను. రైట్, ఎర్ర మరం రా, జాగ్రత్త మెల్లిగెళ్ళు. ఈ ట్రాక్టర్లో స్పీడ్ తీసుకెళ్ళావనుకో ఈ బురద వచ్చి నాకు తుల్లిపోద్ది. ఇక్కడ ఇక్కడ ఉన్నాను కాబట్టి. గొల్లపేట వెళ్ళి ఈ కంకరేమో వచ్చేసి నీట్గా వేయించాలండి. ఈ కుర్రోళ్ళకి కొంచెం తెలియదు కదా, అందుకోసం కొంచెం వెళ్ళి అక్కడ కొంచెం ఇలా వేయాలని చెప్పేసి అయితే చెప్పాలి వీళ్ళకి. ఆల్రెడీ ఒక పది బళ్ళు వరకు వెళ్ళాయి. ఏ రజీ రారా, కూర్చో కూర్చో. మీకు ఎలాగ అన్నదే అక్కడ చెప్తాను, మళ్ళీ ఇంకా అడదేయడం వేసారనుకో కొంచెం ఇబ్బంది అవుద్ది. మొత్తం రివర్సేనా? రివర్స్కి వచ్చే అజయ్ రావది రివర్స్ చెప్తానువా? రా వెళ్దాం రా.
ఇక్కడ ఈ లేకపోతే అవదు.
ఇక్కడ లేకపోతే ఇడు కింగ్ ఆఫ్ కింగ్ ఇడు.
ఇది తీసి వచ్చింది ఇక్కడ.
ఏది చూడు, గొయ్యలు పడిపోద్ది బండి. ఏ ఇటు అటు అటు కట్ చేయరు, అటు కట్ చేయి, కట్ చేయి. వద్దు వద్దు వద్దు, ముందుకెళ్ళమను. వద్దురా, టైర్ మొత్తం ఫిక్స్కి వచ్చేస్తుంది, ఎందుకు బాధ, ముందుకెళ్ళమనరా.
ఇగో ఇక్కడ ఈ స్తంభం ఉందా, ఈ స్తంభం దగ్గర కొంచెం ఇబ్బంది అనమాట. స్తంభం దగ్గర జా జాగ్రత్త రా రాజీ, మెల్లగా వెళ్ళండి, తొందరగా లేడు. అవునరా అంత పుల్లుగా వేసినట్టున్నారా. కాలువలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కానీ కాకపోతే రజీ ఇక్కడ నుంచి మీరు వేస్తున్నారు కదా చూడండి, నా ఎంత చిక్కగా ఎంత ఎంత దలసరిగా వేయకూడదు. ఇప్పుడు నా బ్లేడ్ పెట్టుకొని నేను తోసాను అనుకో మొత్తం ఈ కాలువలో పడిపోద్ది. అందుకని ఇలాగ వేయకూడదు. అలా గ్యాప్ ఉందని అంటున్నావా, అందుకని వేసారా ఆ గ్యాప్ ఉందని సార్.
యాభై తొంభై వెళ్ళిపోద్ది ఎక్కడి నుంచి
లేకపోతే మరొక రెండు టాటర్లు వెళ్తాయి అక్కడికి, అంతేగాని ఇక్కడ నుంచి తోసుకొని వెళ్ళామని గేట్ అవుద్ది, ఈ కాలువలో పడిపోద్ది ఈ హైట్ అన్నది. ఇలా చేయకూడదు. అందుకనే డౌట్ నేను వచ్చాను, మీరు దగ్గర కొట్టేస్తారనేసే.
ఇక్కడ కూడా సరిపోద్ది.
ఇంకో ఈ తిన్న కొడితే ఈ గ్యాప్కి అది సరిపోద్ది. ఇంకా గ్యాపే ఇక్కడ కొట్టాలి అసలు.
ఇక్కడ కదా కొంచెం
గొయ్యి కాదురా రాజీ, మనకి ఒక ఫీట్ రా. ఇగో ఇక్కడికి ఒక ఫీటు అంటే ఐదు ఐదు ఇంచులు. ఇగో ఇప్పుడు ఈ కాలువ ఉందా, దీనికి ఐదు ఇంచులు మనకి ఇక్కడ కంకర పడాలి. ఇక్కడ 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 వరకు కంకర పడితే ఇక్కడ నుంచి ఇది మనకి ఈ టాప్ లెవెల్కి ఏంటంటే సీసీ రోడ్ పడుతుంది. అదనమాట విషయం.
లెవెల్ వస్తుంది అయితే.
దీని లెవెలే టాప్ లెవెల్ వస్తుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని వేసుకోవాలి.
ఇది జేసీబీతోనే వెళ్ళాలి. నింపాది రమ్మనా
అలా రానే రానే ఓల్డే ఓల్డే సెంటర్ చేసుకో, నువ్వు సెంటర్ చేసుకో, కాలువలు పడుతుంది.
ఇటు ఇటు ఇటు
ఓరా ఆపురా ఆపురా ఆపు, ముందుకెళ్ళి సెంటర్ చేసుకో, కాలువలు పడుతుంది.
ఓరే ముందుకెళ్ళి సెంటర్ రా.
ఇక్కడ కొట్టు చాలు, అక్కడ కొట్టి కొట్టిరా అక్కడ.
ఒరే సెంటర్కి రారా, కాలువలు పడిపోద్ది. సెంటర్కి రాయే, కాలువలు పడిపోద్ది.
పర్లే పర్లేలే, కొంచెం మూమెంట్ ఇస్తాడులే, మూమెంట్ ఎయిరా ఎయిరా అలాగ ఆపురా, ఆపే. ఎందుకు అలాగ వచ్చేతను?
ముందు కొట్టమండు చేసా.
ఆపు, వేసే అల్లడి చేయి, అల్లడి చేయి అల్లడి చేయి.
దీని డోర్ లేదు, లేకపోతే ఇంకా ఫుల్ కొట్టు.
మరేడే పెద్ద తొట్టి ఇది,
సూపర్ కంకరే.
కంకర ఎక్సలెంట్.
ఒరే కాలువలు పడిపోద్ది చూడు మనం.
చూడు తొట్టి తెరబడిపోద్ది. ఏమో కంకర పడినా పర్లేదు తీసుకుందాం, కానీ తొట్టి తెరబడిపోద్ది, మొత్తం కాలవపోద్ది. ముందుకెళ్ళు రాయ్, ముందుకెళ్ళరా ముందుకెళ్ళరా ముందుకెళ్ళా.
అలాగే సరిపోద్ది.
అగో ఆ లెక్కలు వేయండి. పదరా నాన్న పద.
ఇక్కడే
ఒరే నువ్వు పార్సల్కి వెళ్ళరా ఉదయం, ఈ బళ్ళు వచ్చిన తర్వాత పార్సల్కి వెళ్ళు.
ఎవరు చెప్పాను, నాకైతే అవ్వదు, ఇక్కడ మనిషి లేకపోతే లోడ్ కొట్టకపోతే
ఎవరికి వాళ్ళు చూసుకుంటారులే అడ్జస్ట్. మరి బోబా ఎవరికి చెప్పావు?
పార్సల్ చెప్పాను. అదే ఆటో మధు అక్కడ ఆటో
అలాగైతే పర్వాలేదు, మరి పార్సల్ రావడం ప్రధానం.
చూడు టైం మీద రావాలి.
ఏరా భోజనాలు వచ్చి ఏడే.
వచ్చాను గురు,
ఆహాహా ఇక్కడ పెట్టయితే
ఇక్కడ పెట్టేసి అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి కడుక్కొని వద్దు.
అక్కడికి వెళ్ళి కడుక్కొనొద్దు. కడుక్కున్నారు నువ్వు?
కొన్నా మీరు లేటే.
అలాగే అలాగే. చెరువులో నీళ్ళు ఉన్నాయి, ఎలాగో మంచిగా కడుక్కోవచ్చు.
ఓ నింపుకున్నాయి
తాడా నీళ్ళు రా ఉంచారు బాటిల్ తోటి.
తాగడానికి నీళ్ళు. అగో సామసింహారెడ్డి పట్టినాడు.
సమర సింహారెడ్డి పెట్టాడా?
కడుక్కో జాగ్రత్త. బాగుంది, చల్లగా ఉంది వాటర్, చినుకులు పడ్డాయి కదా, బాగుంది.
ఆ.
చూడండి ఫ్రెండ్స్, మా లైఫ్ మంచిగా హోటల్ మీల్స్ తింటూ పచ్చని వాతావరణంలో మంచి ఆస్వాదిస్తూ మా డ్యూటీ అయితే బాగుందండి. ఎందుకంటే ఊర్లోనే వాటర్ దొరకడం చాలా ఎంజాయ్ చేసేస్తున్నాడు ఈ బాలాజీ, చాలా చాలా ఎంజాయ్ చేసేస్తున్నాడు. రారా భోజనంకి రా.
పప్పు ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు ఈరోజు.
ఏడేట్రా ఈరోజు కూర ఏట్రా?
ఆ పకోడీ, పచ్చడి పచ్చడి గురు,
ఏ క్యాబేజీ పకోడీ కదా,
క్యాబేజ్ పకోడీ, ఇది
సాంబార్ గురు, క్యాబేజ్ పకోడీ, ఓ శనగల కూర దులగొడి అండి ఈరోజు.
శనగల కూర పొటాన్స్ లాగా ఉంది.
పప్పు
ఇంకా
పచ్చడి పచ్చడి
పచ్చడి ఉన్న గాబలు వేసినారు ఈరోజు.
ఓ
ఉల్లిపాయ ఫ్రెండ్స్, ఉల్లిపాయ
ఉల్లిపాయ వేసినారు గురు.
యహా, ఈరోజు ఏట
బదులు ఉల్లిపాయ అయినా పెరుగు దెబ్బ పెట్టారు.
<laughs> పెరిగట్లేదు ఏట్రా?
పెరుగు అట్లే ఉల్లిపాయ ఇస్తున్నారు కదా, పెరుగు
పెరిగట్లేదా? రైస్ పర్వాలేదు, కొంచెం మెత్తగా అయినట్టు ఉంది రైస్,
రైస్ బాగుంది, రైస్ సూపర్.
బాగానే ఉందిలే. సరే నాయన ఆకివ్రా.
ఇప్పుడు అన్ని ఇస్తాను తిందువు కానీ.
ఈరోజు మా అమ్మటచ్చం తల్లి దగ్గరే మేము అయితే అన్నం అయితే తింటున్నాము. చూడండి, ఇది మా అమ్మటచ్చం తల్లి పేరంటాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనే నుయ్యి ఉంది. ఇక్కడ ఏమొచ్చేసి మేమైతే భోజనాలు చేస్తున్నాము. తల్లి దగ్గర అయితే బాగుంటుంది కదా, అక్కడ కానీ మళ్ళీ ఎంగిలైపోద్ది, అన్నం గట్ట పడిపోద్ది అని చెప్పేసి మేమైతే ఇగో ఇక్కడ చక్క నీట్గా, వెదర్ కూడా చాలా బాగుంది, నీడ కూడా అక్కర్లేదు, బాగుంది కాబట్టి ఇక్కడైతే మేమైతే భోజనం చేయడానికి అయితే కూర్చున్నామండి. హాయ్ చెప్పరా.
Hi friends.
Hi.
నువ్వు ఇటు ఉండిపోయావు కదరా. ఓకే.